ఆడపిల్లని చాలా చులకనగా చేసే ప్రతి సమాజానికి కూడా ఆ ఆడపిల్ల తల్లి గర్భం, ఆ గర్భం నుంచి పుట్టిన ఒక ఆడదాని నుంచి పుట్టిన శిశువుగానే మనం కూడా భావించుకోవాలి. ఇందాక వాగ్దేవి పాట పాడింది, బ్రహ్మ బ్రహ్మ గురించి మాట్లాడినా కూడా ఒక తల్లి బిడ్డే అని. అటువంటిది ఈ రోజు నువ్వు చులకనగా చూస్తున్నదో, నీచంగా చూస్తున్నదో, అంటే అశ్లీలంగా చూస్తున్నదో, నీ తల్లి లాంటి ఒక ఆడదాన్ని చూస్తున్నాను అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఈ అరాచకాలు తగ్గుముఖం పట్టాలి, పడుతూనే ఉంటాయి.
నేను పుట్టకూడదా? నాకు బ్రతికే హక్కు లేదా? నేను కలలు కనకూడదా? ఆగండి, ఆలోచించండి. ఎవరి మాటలు అంటున్నారు అంటే ఇది చాలామంది ఆడపిల్లల మదిలో మెదులుతున్న. ప్రతిరోజు మన దేశంలో వేల మంది ఆడపిల్లలు తమ గొంతు విప్పలేకపోతున్నారు. కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి అయిన డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు పాలకొల్లు పట్టణంలో సేవ్ the girl child ప్రోగ్రామ్ని ఎంతో ఘనంగా నిర్వహించారు.
ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాదు, ఇది ఈరోజు ఒక గంట ముందో పెట్టిన ప్రోగ్రాం కాదు. పది సంవత్సరాల క్రితం నుంచి ఎమ్మెల్యేగా ఇక్కడ ఇక్కడున్న పాలకొల్లు ప్రజలు అందరూ కూడా ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత తన వంతు బాధ్యతగా, ఒక సామాజిక బాధ్యతగా ఆ బాధ్యత నెరవేర్తించాలి అని మొట్టమొదటిగా ఆడపిల్లల్ని రక్షించుకుందామనే ఒక మంచి నినాదాన్ని తీసుకొని దాన్ని ఎక్కడా కూడా క్రమం తప్పకుండా గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పాలకొల్లులో చేస్తున్న ఈ మహిళా లోకానికి చేస్తున్న ఒక అభిషేకంగా భావించాలి ఈ కార్యక్రమాన్ని. దీన్ని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా రామానాయుడు గారికి, మా సహచర మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రి అనే కన్నా ఒక టీచర్గా, ఒక లెక్చరర్గా ఈరోజు మనం ముందుండడమే కాదు, చంద్రబాబు నాయుడు గారిని కార్యదక్షత మనం అందరం చూసే ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు ఎంత కమిట్మెంట్తో వర్క్ చేస్తారో మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతే శక్తితో, అంతే కమిట్మెంట్తో వర్క్ చేయగల ఏకైక మంత్రి ఎవరైనా ఉన్నారంటే నేను రామానాయుడు గారిని చూస్తాను.
Hello everyone, welcome to Volga's World. ఆడపిల్ల అంటే అమృతధార. పిల్లల మధ్య తేడా చూపడం మన సంస్కృతికే మచ్చ. మీకు తెలుసా, రెండు వేల పదకొండు పదమూడు జెండర్ రేషియోలో ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకి తొమ్మిది వందల తొమ్మిది మంది అమ్మాయిలు ఉన్నారు. అలాగే రెండు వేల పదమూడు పదిహేను ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకి తొమ్మిది వందల మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. కానీ అదే నేటి ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకి ఎనిమిది వందల తొంభై ఆరు మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు.
సర్వేలో.
అంటే దీని అర్థం ఏంటి?
మనం ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా ముందుకు వెళ్తున్నారని అనుకుంటున్నాం, కానీ ఇంకా కొన్ని ఏరియాస్లో ఆడపిల్ల పుట్టిందనగానే వారిని భ్రూణహత్యలు చేయడం కానీ, లేదు పుట్టిన ఆడపిల్లల మీదే రకరకాల హింసలు జరగడం కానీ జరుగుతుంది.
భ్రూణ హత్యలు ఇంకా కడుపులో ఉండగానే ఆడపిల్లని చిదిమేస్తున్నారని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఈ రోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల పసికందును కూడా, ఆ పసికందును కూడా ఆడదాన్ని చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాళ్ళు ఈ రోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒక్కసారి మన పొజిషన్ ఏ పొజిషన్లో ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి.
ఆడపిల్ల అంటే అమృతధార. పిల్లల మధ్య తేడా చూపడం మన సంస్కృతికి మచ్చ. ఆడపిల్లని చదివిస్తే ఎంత ఎత్తుగా ఎదుగుతుందో సిరిసిల్ల జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరు నుండి వచ్చిన సిరిమల్ల సంధ్య గురించి మనం తెలుసుకుందాం. ఆమె తండ్రి ఒక చిన్న రైతు, తల్లి కూలి పని చేసేది. ఆడపిల్ల చదివితే ఏం లాభం అని చుట్టుపక్కల వాళ్ళు వ్యతిరేకించినా ఆమె తల్లిదండ్రులు ధైర్యంగా మేము మా అమ్మాయిని చదివించుకుంటాం, కష్టమైనా నష్టమైనా ఓర్చి చదివించుకుంటామని నిలబడ్డారు. రోజు పది కిలోమీటర్లు నడిచి బడికి వెళ్ళి సంధ్య చలి, వాన, ఎండ అన్నీ భరించింది. రాత్రి పొద్దుపోయే వరకు చదివేది. ఆమె చదువు కోసం పడ్డ కష్టమేమీ వృధా పోలేదు. ఈరోజు సంధ్య ఐఐటి హైదరాబాద్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి నాసాలో సైంటిస్ట్గా పనిచేస్తుంది. ఆమె విజయం వెనుక ఉన్న వ్యక్తులు ఎవరంటే ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా చదువే ముఖ్యం అనే తల్లిదండ్రుల దృఢ సంకల్పం. సో ఇలాగే ప్రతి తల్లి తండ్రి కూడా ఆడపిల్లకి మగపిల్లవాడికి తేడా చూపకుండా వాళ్ళని పెంచి వాళ్ళకి చదువు సంధ్యలు చెప్పించినట్టయితే ఆడపిల్లైనా మగపిల్లవాడైనా సరే మంచి భవిష్యత్తును ఏర్పరచుకుంటారు. ప్రతి మనిషికి రెండు కళ్ళు ఉన్నట్టే సమాజానికి ఆడ మగ ఇద్దరూ అవసరమే. పక్షికి రెండు రెక్కలు ఉన్నట్లే జీవితానికి ఆడ మగ సమానమే. సూర్యుడు చంద్రుడిలా ఇద్దరూ ప్రపంచానికి అవసరమే. ప్రతి వ్యక్తి ఆడపిల్లను చులకనగా చూడడం మానివేసి ఆడపిల్లల మీద హింస జరగకుండా మనమే కాపాడుకోవాలి. మన పెద్దలు చెప్పారు, ఆడపిల్ల పుట్టిన ఇల్లు వెయ్యి దీపాలతో వెలిగిపోతుంది. తల్లి చదువు కుటుంబానికే వెలుగు, ఆడపిల్ల చదువు ఊరికే వెలుగు. మనం చెప్పుకున్న కథలో సంధ్యలాగా ప్రతి ఆడపిల్ల ఒక సంధ్య కావచ్చు, ప్రతి ఆడపిల్ల ఒక కల్పనా చావ్లా కావచ్చు, ప్రతి ఆడపిల్ల ఒక మేరీ కోమ్ కావచ్చు, ఇంకా ప్రతి ఆడపిల్ల ఒక ఇందిరాగాంధీ అవ్వచ్చు, ఒక జయలలిత అవ్వచ్చు, ఒక శాకుంతలాదేవి అవ్వచ్చు, ఒక పివి సింధు అవ్వచ్చు.
ఏమో ఎంత గొప్ప స్థానానికి వెళ్తుందో ఎవరు ఊహించగలరు? మీరు ఆమెకిచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి అవకాశం ఇవ్వండి, అడుగడుగునా ప్రోత్సహించండి. చివరిగా మన సమాజం బాగుపడాలంటే ఆడపిల్లలను కాపాడుకోవాలి, చదివించాలి, ముందుకు తీసుకువెళ్ళాలి. ఆడపిల్లను కాపాడితే దేశాన్ని కాపాడినట్లే. కేవలం మాటల్లో కాదు, ఆచరణలో చూపించాలి. ప్రతి ఆడపిల్లకు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఆడపిల్లే రేపటి భారతదేశపు భవిష్యత్తు. ఈరోజు మన మినిస్టర్ గారు నిర్వహించిన సేవ్ the girl child ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ హోమ్ మినిస్టర్ అనిత గారు గాంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాల వల్ల కూడా ఆడపిల్లల మీద అత్యాచారాలు పెరుగుతున్నాయని, అలాగే ప్రతి తల్లి తన మగబిడ్డకి ప్రతి ఆడపిల్ల తన ఇంటిలోని ఆడపిల్ల లాంటిదే అనేలాగా చిన్నప్పటి నుంచి మంచి చెడు చెప్పాలని ఆవిడ చెప్పారు.
అమ్మా నువ్వు ఆడపిల్ల కదా చాలా పద్ధతిగా ఉండాలి, అమ్మా నువ్వు ఆడపిల్ల కదా ఎవరి ముందు మాట్లాడొద్దు. ఇవన్నీ ఒక ఆడపిల్లకి మీరు బయటికి పోయేటప్పుడు ఎట్లా చెప్తారో మీ ఇంట్లో మీ ఇంట్లో ఉండే మగవాళ్ళకు కూడా సేమ్ ఇట్లనే చెప్పుర్రి. అవునా? అవుననుకున్న రెండు చేతులు పైకి లేపేసారు, గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ఎందుకంటే ఆడపిల్లలకి కాదు ఇట్లాంటివి చెప్పాల్సింది, మన ఇంట్లో ఉండే అబ్బాయిలకు కూడా చెప్పాలి.
అందుకని ప్రతి ఇంటిలోని ఆడపిల్లని మగపిల్లవాడిని సమానంగానే చూస్తూ పరస్పర గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకునేలాగా పిల్లల్ని పెంచాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe and comment. నమస్తే.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. నాన్న కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయితవు, కష్టమంతా కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్లు కట్టి రెప్ప దాటనీయవు, మీ మొక్క పూట పస్తులున్న చూడలేవయా. మీ మొక్క పూట పస్తులున్న చూడలేవయా, ఎన్ని పస్తులున్నవా చెప్పలేమయా. నాన్న నాన్న నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
బాపరావే సాహో పరాశక్తి.
ఇక్కడ చూడగానే తెలుస్తుంది, బయట జనాలకి పాలకొల్లు అంటే చాలా కుళ్ళుగా ఫీల్ అవుతారో ఏమో. ఎందుకంటే పాలకొల్లు మీద ఎందుకు అంత కుళ్ళు అంటే, ఒక బిడ్డని తల్లిదండ్రులు ఎంత మంచిగా చూసుకుంటున్నారో అంత మంచిగా నిమ్మల రామానాయుడు గారు మీ అందరినీ చూసుకుంటున్నారు. నాకు ఇక్కడ మీ అందరికీ తెలుసు, నేను బేసికలీ ఆంధ్ర Telangana కాదు, బయట నుంచే ఇక్కడ వచ్చాను. కానీ ఇక్కడ వచ్చి నా అన్ని తెలుసుకొని చూసినప్పుడు నాకు అంత బాగా అనిపించింది. అండ్ రియల్లీ నాకు సేవ్ the girl child అనే ఆ ఒక్క మాట, ఆ లైన్ అంత బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విలువ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, మనం వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి అంటున్నాము. ఒక నదికి కూడా ఆ అమ్మాయిల పేరే గోదావరి అని పెట్టాము, గోవర్ధన్ అని పెట్టలేదు. గంగా గణేష్ అని పెట్టలేదు, గంగా అని పెట్టారు. అలాగే యమున, సరస్వతి. సో ఈ ప్రపంచం, ఈ నేచరే, ప్రకృతినే అమ్మాయిలకి అంత విలువ ఇస్తుంది అంటే why we should we should give actually why we should not give that respect to girl child. అమ్మాయిలు పుడితే చాలా మంది అసహ్యంగా చూస్తారు, అయ్యో ఏంటి అమ్మాయి పుట్టిందని. అమ్మాయిలు ఆస్తికి సమానం. మీరు చూస్తుంటే తెలుస్తుంది. ఇప్పుడు ఏ ఏ కొడుకైనా సరే వాళ్ళ భార్య కోసం అమ్మ నాన్నని ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి పంపిస్తారని చూస్తాము కొంతమంది, not everybody. కానీ ఏ అమ్మాయి, ఏ కూతురు తన తల్లిదండ్రుల్ని అలాంటి పని చేయదు. ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి పంపించి తను చూసుకుంటది, పక్కన పక్క ఊర్లో పక్క గల్లీలో పెట్టి కూడా చూసుకుంటది. కానీ అలాంటి మనసు రాదు. అంత మంచి వాళ్ళు అమ్మాయిలు అంటే అంత విలువ ఇవ్వాలి. ఎందుకు అక్కడ దాకా ఆడవాళ్ళుగా పుట్టితే హోమ్ లో ఉండకూడదు, మనం బయట రావాలి, హోమ్ మినిస్టర్ గా అవ్వాలి అని మన అనిత గారు చూడండి, రాణి అంటే జిల్లాకే రాణి అండి శ్రీ రాగరాణి గారు ఈ జిల్లాకే రాణి అయ్యారు. అంత వాల్యూ. ఇప్పుడు ఆ కాలం అన్ని పోయాయి. ఇంట్లో కూర్చొని ఆ
చాలా మంది చెప్తారు, పిల్లలు ఒక ఏజ్ అటెండ్ అయ్యాక ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దాటితేనే పెళ్లి చేసుకోవాలి, తర్వాత చిల్లి చికెన్ చేయాలి అంటారు. అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అంబిషన్ ని మనం పూర్తి చేయాలి. బయట రావాలి సమాజానికి, ఇక్కడ వచ్చి కాలేజ్ చదివి ఆడపిల్లలకి ఆశలు ఉండాలి, అడమంట్ కూడా ఉండాలి. అడమంట్ ఉండకూడదు, చాలా పద్ధతిగా ఉండాలి అంటారు. అలా కాదు, అడమంట్ గా ఉంటేనే మనం అంబిషన్ ని అదేంటి గెలు గెలుపు మనకి వస్తుంది అంటారు. అండ్ I really really మీకు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎవ్రీ టూ ఇయర్స్ ఇంత బాగా సేవ్ the girl child అని చేస్తున్నారంటే ఎక్కడ చూసినా పింక్ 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 బలూన్స్. ఆ పింక్ లో చూడండి, పిఐఎన్కే ఏముంది? పింక్ లోనే ఇంక్ ఉంది. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ మనం ఇంక్ ఇక్కడ వస్తుంది కదా ఈ వేల్లో, దానికి ఎంత పవర్ ఉంటుందో, ఓటింగ్ అప్పుడు ఇక్కడ వస్తున్న ఆ ఇంక్ కి ఎంత పవర్ ఉంటుందో ఈ పింక్ కి, because pink is equal to girls అంటున్నాం కదా, అదే రిసెంబుల్ చేస్తుంది పింక్. సో అంత విలువ ఉంది, అంత powerful, we are the strongest. So of course Nimmala Ramanaidu గారు ఇంత బాగా ఇంత మందిని కూర్చోబెట్టి ఇంత మందిని ఇక్కడ రాగా అదేంటి వచ్చేలా చేస్తారంటే it's a very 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 powerful thing, it's a very good thing. నిమ్మకాయ రసం ఉంది కదా, నిమ్మకాయ రసం వచ్చేసి చాలా మంది తాగాన్ని తీరుస్తుంది. అలా నిమ్మల రామానాయుడు గారు ఈ ఊర్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ ని తీరుస్తున్నారు. ఎస్, నాకు అసలు తెలుగు అంతగా రాదు, బట్ ఏదో ఇక్కడ మీ- మీ అందరినీ చూసాక మాట్లాడాలి అని అనిపించింది. I'm really thank you, thank you so much. Please save the girl child. Girls అంటే మన అందరికీ ఒక, నేను ముందు చెప్పినట్టు ఆస్తి ఉన్నట్టు, మీరు అందరూ అంబిషన్స్ తో, చాలా స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ వచ్చారు, అంబిషన్స్ తో మీరు ఒక మంచి పొజిషన్ కి రావాలి అని నేను కోరుకుంటున్నాను. Sir, thank you so much Nimmala Ramanaidu గారు. అండ్ గోదావరి గడ్డ మీద సాంగ్ పాడిన మధుప్రియ గారు, you spoke really well. And పాప, నేను వచ్చిన వెంటనే పాప చాలా బాగా.